ఇవాళ నేను మీకు మా అత్తయ్య చేసే మినప్బ్యాళ్ళ రోటి పచ్చడి రెసిపీ చూపిస్తాను. ముందు పాన్లో ఎండు మిరపకాయలు కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మినపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకి తీసి పెట్టుకోవాలి.
ఈ
పచ్చడి మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటది. అది కూడా రోట్లో నూరుకొని తింటే ఇంకా టేస్ట్గా ఉంటది. మినపప్పు కూడా దోరగా ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అందులోనే కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు కూడా తీసుకొని ఫ్రై చేసుకొని ఇంకా రోట్లో వేసుకొని దంచుకోవడమే. మినపప్పు ఎండుమిరపకాయలు ఒక 70% నలిగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, నానబెట్టుకున్న చింతపండు కొంచెం వేసుకొని మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ మెత్తగా దంచుకోవాలి. రోటి పచ్చడి అంటే బేసిక్గా కచ్చపచ్చగానే దంచుకుంటాం కాబట్టి పచ్చడి కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత అందులో ఒక ఆనియన్ పీల్ తీసేసి ఆనియనే వేసి దంచేసుకోండి. నేను ఎప్పుడు పచ్చడి తొక్కినా ఈ ఆనియన్ తొక్కేటప్పుడు మాత్రం కొంచెమైనా కళ్ళల్లో వేసుకుంటా. మా అత్తయ్యకి భలే అలవాటు, అసలు పైకి చిందకుండా దొక్కుతది. అత్తయ్య ఇలా పచ్చళ్ళు చేసినప్పుడు ఆ రోట్లో పచ్చడి మిగిలి ఉంటది కదా, అందులోనే కొంచెం రైస్ వేసి వాళ్ళ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు తినిపించేదంట. ఇక్కడ ఉన్నప్పుడు నాకు కూడా తినిపించారు.